రైతులకు పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ చేయాలని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని NTR చౌరస్తాలో BRS నేతలు నిరసన వ్యక్తం చేశారు. 2 లక్షల రుణమాఫీ ఎంతమంది రైతులకు రుణమాఫీ అయిందని వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ అన్నారు. అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు మేము 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాము అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ 9 వరకు 2 లక్షల రుణమాఫీ రైతులకు ఇవ్వడం జరిగిందని, అది ఎంతమందికి ఇప్పటి వరకు జరిగిందో చెప్పడం లేదు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2 లక్షల రుణమాఫీ చేసినాము, మీరు సంబరాలు చేయండి, సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సంబరాలు ఎవరు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప సంబరాలు ఏ రైతు కూడా చేస్తలేరు. రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళేమంటుండ్రు, రైతులను BRS పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి మాట చెప్తున్నారు. మీరు పోయి చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, అదేవిధంగా బ్యాంకుల దగ్గర స్వచ్ఛందంగా రైతులు పోయి మాది 2 లక్షల లోపే ఉన్నది, రుణం తీసుకొని మేము ఇప్పటికి ఇంకా కట్టలేదు, దాని మిత్తి కూడా ఎక్కువైంది, ఏమన్నా రుణం మాఫీ అయితలేదు ఎందుకు అని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళేమో సంబరాలు చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. ఆలోచన చేయాల. మంత్రి చెప్పేదానికి ఏ మంత్రి అయినా కానీ, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తుమ్మల గారు కావచ్చు, చెప్పినటువంటి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఫస్ట్ ఏం చెప్పిండ్రు వాళ్ళంటే 49 లక్షలు అవుతాయి, 2 లక్షల రుణమాఫీ చేయాలంటే 49,000 కోట్ల రూపాయలు అయితే అనేటటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత దాన్ని 40కి చేసుకొచ్చింది, 40కి చేసుకొచ్చింది, మళ్ళీ 31కి చేసింది, 31కి చేసింది, మళ్ళీ తీరా బడ్జెట్లో చూస్తేనేమో 26,000 కోట్లు పెట్టింది. తీరా ఇప్పుడు చూస్తేనేమో మేము 17,000 కోట్లతోటి రుణమాఫీ చేసినాం అనేది చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను అందరినీ పిలిచి ఎంత రుణమాఫీ అయ్యింది, ఎన్ని కోట్ల రూపాయలు మనము రైతుల ఖాతాలలో వేసినామని చెప్తే 7,500 కోట్ల రూపాయలు మాత్రమే వేసినామని చెప్పి స్వయాన భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి మాట. అంటే 49,000 కోట్లు ఎక్కడుండే లాస్ట్కి వస్తే 7,500 కోట్లు మాత్రమే వేసినాము అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళే ఏమంటుండ్రు, 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్పి ఒకవైపు చెప్పుకుంటూ ఇంకా వైపు సాంకేతిక కారణాల చేత ఎక్కడన్నా కాలేదేమో వాళ్ళది చేస్తాము అంటారు. అయ్యిందని చెప్పి మీరే చెప్పబడుతుంది, కాలేదని చెప్పి మీరే చెప్పబడుతుంది. ఏది నామాలో జనాలకు అర్థం అవుతలేదు. అదొక్కటే కాదు, ఇప్పుడు మొన్నటికి మొన్న
ఆగు, మాట్లాడు.